జై బలో గణపతి మహారాజ్ కి. పంచభద్రుడువా ఏకాదశి రుద్రుడువా శ్రీమన్నారాయణమూర్తి.
ఈ దీపం పెట్టిన వారికి ఎంత బలమో
అంత బలము కొద్ది మహానుభావ.
సృష్టైనా భక్తైనా మన గృహం లోపల వడిరాజును వచ్చి కొడిదాల్చి వేసి
నిత్యము తైలము నిండార పోసి
పుణ్యము నా కాడ కొనియాడుతుండా
భాగ్యము నా కాడ పారాడుతుండా
ఏడులో గడియలో
రెండు గడియలో పాయకుండా
రామకృష్ణ అంటూ పాట పాడుకుంటూ
నిత్య దీపారాధన చేసిన వారికి ఏం ఫలము కలదు కృష్ణ అని అడిగితే
కాశీలో 166 గోవులకు
వేద వేదాంతులైన బ్రాహ్మణులకు నిత్య గోదానం ఇస్తే ఎంత ఫలితము? మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా శాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత అయిన లక్ష్మీకాంతమ్మ అమ్మగారు తలపెట్టిన కార్యక్రమములు విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా శ్రీ ఇస్కాన్ శ్రీకృష్ణ మందిర పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి. ఇప్పటి వరకు శ్రీనివాసం చరిత్ర చదువుకున్నామయ్యా. ఇక్కడి నుంచి మనం అభిషేకం చేసుకుందాము. ఆ తర్వాత పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాం.
చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మహావహ తామావహ
జాతవేదో లక్ష్మీమనపగామిని
యస్యాం హిరణ్యం విందేయం పురుషానహం శ్రియం దేవీముపహ్వయే శ్రీమాదేవి సుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారాం జ్వలంతీం పుష్టాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రామప్రాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం
తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే బ్రాహ్మణే.
ఆదిత్యవర్ణే తమసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽధిబిల్వా ఫలాని తపసానుసర్తు మాయాంతరాయాయ భాగ్యలక్ష్మీ ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ
తస్య ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిముద్ధిం సదాతు మే.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం హరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మనసా కామమాకూతిం వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీశయతాం యశః.
కర్దమేవ ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే
మాతరం పద్మమాలినీం. ఆపస్రజంతు సిగ్ధాని చిక్లీతవస మే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం
పుష్కరిణీం పుష్టిం సువర్ణాం
హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్మయీం
కరోతు మాం
చంద్రాభాం లక్ష్మీం
చంద్రాభామి సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్ధనమస్తుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృతః సోమం సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః. భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా. వర్షంతు దేవి భావరిదివో అభ్యస్య విచ్యుతః. రోహంతు సర్వబీజానాం
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే.
ఈ దెబ్బలేమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్పాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు. అమ్మాయిని గురించి వర్ణించి చెప్పి, అయ్యో రాజులతో ఆకాశరాజు ధరణీదేవి బిడ్డయ్య, ఆ అమ్మాయిని పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతూ ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపించేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకోవచ్చు.